ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందుతున్నటువంటి కుజగ్రహం యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. అయితే ఈ యొక్క కుజగ్రహ లక్షణాలు ఏమిటంటే, ముఖ్యంగా ఈ కుజుడు నవగ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహంగా చెప్పబడుతూ ఉంటాడు. అయితే ఈ యొక్క కుజుడు ఏ విధంగానైతే కార్యవిఘ్నం చేస్తాడో, శత్రు వృద్ధి చేస్తాడో, అనారోగ్యానికి గురి కావడం అనే విషయాలలో కుజగ్రహం యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, అయితే ఈ యొక్క కుజగ్రహం అగ్నితత్వాన్ని పోలి ఉంటాడు. తర్వాత ముఖ్యంగా కుజగ్రహము ఎక్కువ శాతము ఎరుపు, సింధూర వర్ణము వీటికి సంబంధించినటువంటి ధరించినప్పుడు కుజగ్రహము చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత కుజగ్రహం యొక్క అనుకూల్యత లేనప్పుడు ముఖ్యంగా చంద్రేగ అనే సమిధలతో హవనం చేయడం, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పూజను చేయడం, కుమారస్వామి యొక్క పూజను చేయడం అనేది కుజగ్రహానికి అనుకూలంగా చెప్పబడుతూ ఉంటుంది. తర్వాత కుజగ్రహం ముఖ్యంగా ఈ కుజగ్రహానికి మిత్రగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని గమనించినప్పుడు గురువర్గ గ్రహాలైనటువంటి శుక్ర, రాహు, శని, బుధుడు వీటికి మిత్రగ్రహాలు. తర్వాత శత్రుగ్రహాలలో చూసినప్పుడు శనివర్గ గ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్ర, రాహు, తర్వాత శని, బుధులు ఈ కుజగ్రహానికి శత్రు గ్రహాలుగా ఉంటూ ఉంటారు. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు ధాన్యాలలో దానం చేయవలసినటువంటివి కందులు లేదా కంది పప్పును దానం చేయాలి. తర్వాత కుజగ్రహం అనుకూలంగా లేనప్పుడు అనుకోనటువంటి కొన్ని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి యొక్క కుజగ్రహానికి ఎక్కువ శాతం కుజగ్రహం యొక్క జపాన్ని చేయించాలనుకున్నప్పుడు 7000 సంఖ్యతో కుజగ్రహం యొక్క జపాన్ని చేయిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకు కుజగ్రహం జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి మార్పు చెందినప్పుడు ఒక్కొక్క రాశి వారికి కుజగ్రహం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకం శుద్ధం పూర్ణ చిదానందం సదాశివమహం శ్రమే. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరంలో జూన్ 5వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు సుమారుగా 45 రోజులు కుజగ్రహం యొక్క సంచారం కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి సంచారం చేసినప్పుడు ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో పరిశీలిద్దాం. తులారాశి జాతకులకు 11వ స్థానంలో కుజగ్రహం చాలా అనుకూలంగా కనబడుతూ ఉంది. మరి 11వ స్థానం అన్నిటా విజయాలు లభించడానికి మంచి స్థానంగా ఏకాదశ స్థానాన్ని చెప్తూ ఉంటారు. మరి 11వ స్థానంలో ఉన్నటువంటి తులారాశి జాతకులకు, మహిళలకు, విద్యార్థులకు, అవివాహితులకు అందరికీ కూడా మరి ఒక రకంగా చూస్తే వారు చేస్తున్నటువంటి వృత్తి ద్వారా ధనలాభం అనేది జరుగుతూ ఉంటుంది. సుఖ సంతోషాలతో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. తర్వాత ఇన్ని రోజులు పెండింగ్లో పెట్టుకున్నటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు మీకు ముందుకు వస్తూ ఉంటాయి. గృహ నిర్మాణం కానివ్వండి, విదేశాలకు వెళ్ళడం కానివ్వండి, రాజకీయంలో అరంగేట్రం చేయడం కానివ్వండి, అనుకున్నటువంటి పదవులు సాధించడం కానివ్వండి, వ్యాపారస్తులకు నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి, యువతీ యువకులకు వివాహ సంబంధాలు చూడడానికి ఇది చాలా చక్కని యొక్క అవకాశంగా ఏకాదశ స్థానాన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి తులారాశి జాతకులు ఏకాదశ 11వ స్థానం ఉన్నటువంటి కుజగ్రహ అనుకూలతను పొందుతూ జీవితంలో మరి 45 రోజులు మంచి సుఖ సంతోషాలతో ఉంటూ ఉంటారని చెప్పేసి, అయితే ఈ తులారాశి జాతకులకు గత కొద్ది రోజులుగా ఉన్నటువంటి బాధలు తొలగిపోయి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా దూరం అయిపోయి ఎవరైతే నూతనంగా వివాహం చేసుకున్నటువంటి వారు ఉంటారో వారికి సంతాన ప్రాప్తి జరిగే అవకాశం కూడా మనము ఈ కుజగ్రహ సంచారంతో చెప్పుకోదగ్గటువంటి ఒక విషయంగా చెప్పవచ్చు.